ఈరోజు మే సిక్స్టీన్త్ ఈవినింగ్ ఆఫ్టర్ ఫోర్ ఓ క్లాక్ జరుగుతు డ్రిజిలింగ్ అనమాట ఇంత ఎండలో ఒక వయాసిస్ లాగా మంచి వర్షం పడింది ఇప్పుడు జస్ట్ ఇది వర్షం ఒక ట్వంటీ మినిట్స్ వర్షం పడింది అంతకంటే ఎక్కువ పడలేదు ట్వంటీ మినిట్స్ వర్షము చాలామందికి రెండు అనమాట ఒకరికి పండగ అయితే ఇంకొకరికి దండగ లాగా ఒకరికి లాగా ఉన్నాయి రోడ్డు మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రోడ్లన్నీ జామ్ అయిపోయినాయి డ్రైనేజ్ నాళాలన్నీ పొంగి కానీ నాకు ఒక పండుగ ఎందుకంటే ఐ ఆల్రెడీ మేడ్ ఆ సిస్టమ్ అనమాట సార్ ద రెయిన్ వేడి కాల్స్ అంటే ఐ ఇన్స్టాల్ వాటర్ రెయిన్ వాటర్ ఫిల్టర్ ఇక్కడ ఇన్స్టాల్ చేసుకున్నాను జస్ట్ చిన్న వర్షం వచ్చింది ఇప్పుడు చిన్న వర్షంలో మీరు చూస్తే కాంపస్ట్ వాటర్ ప్రతి ఇంట్లో ఒక బరాస్ట్ వాటర్ వస్తూనే ఉంది ఇంకా ఫ్రెష్ వాటర్ అండ్ ఈ వాటర్ని కూడా ఏం చేస్తున్నాం అన్ని ఇక్కడ నుంచి నేను స్టోర్ చేసుకుంటాను ఇక్కడ నాకు సంపల్ని ఈ పంప్లో ఫుల్ గ్లేస్ వాటర్ వస్తే ఉంది చూడండి ఇంత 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 వల్ వాటర్ వస్తుంది దిస్ ఇస్ అ వెరీ క్లీన్ వాటర్ అండ్ క్లియర్ వాటర్ దిస్ వాటర్ ఇస్ వెరీ క్లీన్ అండ్ క్లియర్ యూర్ వాటర్ లైక్ అమృతం అమృతం ఇప్పుడు జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో సంపు నిండిపోతుంది ఈ సంపు నిండిన తర్వాత నెక్స్ట్ ఏమైపోతుందంటే ఇది ఇక్కడ నుంచి గ్రౌండ్ రూమ్ వల్ల రీఛార్జ్ అయిపోతుంది సో హైదరాబాద్ లాంటి నగరంలో నైంటీ ఫోర్ పర్సెంట్ వాటర్ రన్నింగ్ ఆఫ్ అవుతుంది అర్బన్ బ్లడ్ వస్తుంది మీరు ఎక్కడ చూస్తే హైదరాబాద్లో మీరు ఎవరైనా చూడండి ఎక్కడ మీకు పంపబడిన జగలో మొత్తం బ్లడ్డింగ్ ఉంటుంది నోడంతా బ్లడ్డింగ్ ఉంటుంది కూడా రెయిన్ వాటర్ ఫిల్టర్ పెట్టలేదు అంటే వచ్చిన వర్షం అంతా రోడ్ మీద పోతుంది ఇంత ప్రెషర్ వాటర్ ఒక చిన్న బిల్డింగ్ నుంచి వాటర్ లోపలికి పోతుందంటే జస్ట్ ఇమాజిన్ హైదరాబాద్లో ఎండిన్లు ఉన్నాయి ఈ వాటర్ అంతా రోడ్డు మీద పోతుంది రోడ్ రోడ్డు మీద పోయి నాలాలు ఇవన్నీ పొంగి పరుతున్నాయి డ్రైనేజీలు పొంగి పలుతున్నాయి రోడ్లన్నీ జామ్ అయిపోతున్నాయి ట్రాఫిక్ అంతా అంతరాయం కలుగుతుంది ఇవన్నీ ఒకటే ఒక సింగిల్ సొల్యూషన్ ఇన్స్టాల్ ఎవ్రీ హోమ్ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఫిల్టర్ ఈ ఫిల్టర్ ఈజ్ వెరీ షీప్ అనమాట జస్ట్ టూ కంటైనర్ టూ ట్యాంకర్ వాటర్ ప్రేఫ్ కొనుక్కుంటే ఎంత కాస్తపడి పడుతుందో అంతే అనమాట ఐజ్ అ సోషల్ రెస్పాన్సిబిలిటీ డిజన్ ఐజ్ సోషల్ ఎంటర్ప్రీనియర్ ఐఎమ్ రెడీ నేను మీకందరికీ ఉచితంగా కన్సల్టెన్సీ ఇవ్వడానికి రెడీ ఉన్నా లో కాస్ట్ గ్రెయిన్ వాటర్ ఫిల్టర్ ఇవ్వడానికి రెడీ ఉన్నా కేవలం మీరు చేయాల్సింది ఒకటే ఒకటి నేను ఒక నెంబర్ ఇక్కడ నేను నా ట్విట్టర్లో కానీ లేకపోతే నా సోషల్ మీడియాలో పెట్టాను ఈ నెంబర్ మీరు ఎవరైనా కావాలి for the future generations because Hyderabad is every day rapidly going down water, groundwater, so it is our each and every citizen responsibility to save water, conserve water, and uh, water is life, without water there is no life. Thank you so much, and I am very happy today, I am celebrating the first of May, first day, Thank